దోషాలను క్షమించు ప్రభు. నా బంధువులు, రక్త సంబంధికుల దోషాలను క్షమించయ్యా. నా గ్రామ ప్రజల దోషాలు క్షమించు. నా సమాజ ప్రజల దోషాలను క్షమించు. ఇదిగో ఈ పట్టణ ప్రజల దోషాలను క్షమించు తండ్రి. దేశ అధికారుల దోషాలను క్షమించు నాయన. సార్వత్రిక సంఘ దోషాలను క్షమించు. పరిశుద్ధాత్మ నీ కనికరం మీద ఆధారపడుతున్నామయ్యా. మా సహోదరి సహోదరుల దోషాలని సన్నిధిలో ఒప్పుకుంటున్నాం దేవా. అయ్యా, నీకు వందనాలు. మా దోషాలను క్షమించి ఈ ఉదయకాలంలో నీ సన్నిధిలో సాగిలపడి ఉన్నాం దేవా. నా వద్దకు వచ్చే వారిని నేను ఏమాత్రం తోసివేయనన్నావు కదా. నీ సన్నిధి మా మీదకి రానివ్వు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి నా నామములో స్తుతిస్తారో వారితో నేను ఉంటానని వాగ్దానం చేసిన తండ్రి, ఇదిగో నీ సన్నిధి మాతో ఉండగా నాయన, నీ ఆత్మ మేము పొందుకున్నట్టుగా దేవా, మా ప్రతి దోషాలను క్షమించయ్యా. మీరు ఇచ్చిన ఆయుష్ కొరకై వందనాలు తండ్రి. ఆరోగ్యము కొరకై నీకు స్తోత్రాలయ్యా. మాకు ఇచ్చిన అన్న వస్త్రాల కొరకై నీకు స్తోత్రాలు ప్రభు. మాకు ఇచ్చిన రక్షణ భాగ్యము.